చట్టాన్ని తీసుకొచ్చి జగన్ రెడ్డి ప్రభుత్వం దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ చట్టం తీసుకురాలేదు, ఈ చట్టం ఇంతవరకు అమలు చేయలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం చాలా అత్యుత్సాహంతో land, sand, wine, mine, సెంటుపట్టా పథకాల్లో ఎనిమిది లక్షల కోట్లు దోచుకున్న డబ్బంతా ఈ భూ వివాదాల చట్టం ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్తున్నారో ఈ వివాదం కింద సామాన్య పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన భూములు, అన్ని వర్గాలకు సంబంధించిన భూముల మీద ఎలిగేషన్స్ పెట్టి డిస్ప్యూట్ రిజిస్టర్లో వాటిని నమోదు చేసిన తర్వాత ఏ సివిల్ కోర్టుకి అధికారాలు లేకుండా అడ్డగోలుగా టీఆర్ఓ వ్యవస్థను ఏర్పాటు చేసి దాంట్లో నమోదైన తర్వాత డిస్ప్యూట్ అపిలేట్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్కి వెళ్ళమంటున్నారు. దీనివల్ల దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి తాత ముత్తాతల దగ్గర నుంచి ఏదైతే ఈ భూములు ఉన్నాయో వీటన్నిటిని కూడా కబ్జా చేసే కార్యక్రమంలో భాగంగా వైసీపీ ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసుకొచ్చి అడ్డగోలుగా ప్రజల ఆస్తుల్ని, రైతుల సామాన్య రైతాంగం యొక్క ఆస్తుల్ని దోచుకునే కార్యక్రమంలో భాగంగా ఈ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమల్లో తీసుకొచ్చింది. ఇవాళ దగ్గర దగ్గర ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటి నుంచే చట్టం అమల్లోకి వచ్చింది. దీన్ని ఐదు వందల పన్నెండు జీవో కూడా తీసుకొచ్చారు, గెజిట్ కూడా అయింది. ఈ ఏపీ ల్యాండ్ అథారిటీని ఏర్పాటు చేసి దానికి చైర్పర్సను, కమిషనర్ సభ్యులను నియమిస్తూ ఇరవై ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు కూడా ఇచ్చారు. ఈ భూభక్ష చట్టంపై చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చి చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఏదైతే కోర్టుల్లో ఉన్న ప్రతి ఒక్క అడ్వకేట్ కూడా కోర్టుల ముందు దీక్షా కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు తీసుకొని చాలా పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన కార్యక్రమాలు కూడా మరి అడ్వకేట్స్, లాయర్లు అందరూ కూడా ప్రజలను చైతన్యపరిచే విధంగా, రైతుల్ని చైతన్యపరిచే విధంగా, సమాజాన్ని చైతన్యపరిచే విధంగా వాళ్ళు ఎన్నో ఆందోళన కార్యక్రమాలు రాజకీయ పార్టీలతో పాటు తీసుకొని చెప్పినప్పటికి కూడా ఏ మాత్రం కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం వీటన్నిటిని కూడా లెక్క పెట్టకుండా అడ్డగోలుగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావటం వల్ల కడప జిల్లాలో ఒంటిమిట్టలో అక్కడ సుబ్బారావు అనే చేనేత కార్మికుడు భార్య, కుమార్తె సుబ్బారావు ముగ్గురు చేనేత కుటుంబం వాళ్ళకు సంబంధించిన నాలుగు ఎకరాలని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో కబ్జా చేసే కార్యక్రమంలో భాగంగా చేయటం వల్ల అక్కడ ఆ ప్రాంత వైసీపీ నాయకులు చేసిన అరాచకాల వల్ల ఆ ముగ్గురు కూడా ఆత్మహత్య చేసుకున్న సంఘటన రాష్ట్రాన్ని మొత్తాన్ని కదిలిచ్చి వేసింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇవాళ ఇండోసోల్ ఉంది. ఆ ఇండోసోల్ కంపెనీకి ఏదైతే రామాయపట్నం దగ్గర ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు అడ్డగోలుగా ఈ ఏదైతే మెగావాట్కి ఆరు ఎకరాలు పైగా అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా ఇచ్చి దగ్గర దగ్గర ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు కారు చౌకగా కట్టబెట్టే కార్యక్రమాలు కూడా అక్కడ బెదిరింపులు, రైతుల్ని బెదిరించే కార్యక్రమాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఈ ఆందోళన అంతా కూడా రైతాంగం చేస్తూ ఉన్నారు, ఓ పక్క అడ్వకేట్ చేస్తూ ఉన్నారు, ఇవాళ మీడియా చేస్తూ ఉంది, సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ఈ వార్తలన్నీ వస్తూ ఉన్నాయి. ఇన్ని వచ్చినా కూడా ఏ మాత్రం కూడా లెక్క పెట్టకుండా జగన్ రెడ్డి ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చింది. దీనివల్ల మరి రైతులకి ఈ భూమి మీద ఉన్న హక్కులు పోతాయి, పౌరులకి ఆస్తి హక్కులు పోతాయి. ఈ మొత్తాన్ని అడ్డగోలుగా ఒక టీఆర్ఓ అనే అధికారి చేతుల్లో పెట్టి జగన్ రెడ్డి ప్రభుత్వం దశాబ్దాల నుంచి ఏ వివాదాలు ఉన్నా కూడా అక్కడ మేజిస్ట్రేట్ కోర్టులు ఉన్నాయి, సివిల్ కోర్టులు ఉన్నాయి, ఏ అయితే సంబంధిత ఆ కోర్టులకున్న అధికారాలన్నీ కూడా తీసేసి ఈ టీఆర్ఓ వ్యవస్థ చేతిలో పెట్టారు. అక్కడ ఏదైనా మరి గ్రామీణంలో ఈ కక్ష రాజకీయాల్లో ఈ వైసీపీ నాయకులు ఏ తప్పుడు కంప్లైంట్ పెట్టినా ఆ టీఆర్ఓ దాన్ని నమోదు చేసి దాన్ని డిస్ప్యూట్ రిజిస్టర్లో రాసినట్టయితే దాని మీద ఇక మనం అప్పిలేట్ అథారిటీ దగ్గరికి పోవాలి. ఈ అప్పిలేట్ అథారిటీ ఈ టీఆర్ఓ వ్యవస్థలో ఇవన్నీ కూడా మొత్తం తేలేపాటికి రైతులు ఎవరైతే నష్టపోయేది మొత్తం రైతాంగం అంతా కూడా నష్టపోయే పరిస్థితి వచ్చింది. అడ్డగోలుగా ఈ సెక్షన్ ఫైవ్ చట్టంలో కూడా ఏదైతే టైటిల్ రిజిస్టర్ ఎవరైతే ఆ ఆఫీసర్ ఉన్నాడో టీఆర్ఓ, ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్, ఆయన నియామకం కూడా ఏ వ్యక్తినైనా సరే, ఏ వ్యక్తులనైనా సరే టీఆర్ఓలుగా నియమించవచ్చునని స స్పష్టంగా అడ్డగోలుగా ఇవన్నీ కూడా ఈ మందబలంతో, ఈ నూట యాభై ఒక్క సీట్ల అధికార మదంతో, కౌన్సిల్లో ఉన్న అధికారంతో అడ్డగోలుగా ఏకపక్షంగా చట్టాలు చేసేసుకొని, గెజిట్లు చేసేసుకొని, జీవోలు ఇచ్చేసి ఇవాళ ఏమీ తెలియనట్టుగా మరి వాళ్ళ సాక్షి పత్రికలో, వాళ్ళ సాక్షి ఛానల్లో అడ్డగోలుగా అబద్ధాలు మళ్ళీ గుప్పిస్తూ, మళ్ళీ ఇదంతా కూడా నెపమంతా వేరే వాళ్ళ మీద నెట్టే విధంగా ఇవాళ వైసీపీ పార్టీ రకరకాల కుప్పిగంతులు వేస్తూ ఉంది. కాబట్టి వాళ్ళ రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, మరి ఎన్డీఏ కూటమి తరఫున, అన్ని రాజకీయ పక్షాల తరఫున తెలియజేసేది ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఇది ఈ భూపక్ష పథకం కిందనే అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, వైసీపీ పార్టీని ఓడించాలి. మన భూమి మీద మన హక్కులను కాపాడుకోవాలంటే ఈ భూపక్ష చట్టాన్ని వ్యతిరేకించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి గ్రామాల్లో పెద్ద ఎత్తున తీసుకెళ్ళి ప్రచారం చేయాలని చెప్పి కూడా అందరినీ నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ మందబలంతో ఈ యాక్ట్ని తయారు చేసుకున్నాడు. ఈ ల్యాండ్ టైటిలింగ్ రిజిస్టర్లు కానీ, యజమాని పేర్లు కానీ వాళ్ళ అడ్డగోలుగా వైసీపీ నాయకులు వాళ్ళ పేర్లు రాయించుకొని రేపు ఈ డిస్ప్యూట్ ట్రిబ్యునల్లో ఈ ఏదైతే అప్పీలేట్ ట్రిబ్యునల్కి వెళ్ళే ముందు ఈ రిజిస్టర్లో అడ్డగోలుగా ఏ తప్పుడు కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళ పేర్లు నమోదు చేసుకుంటారు. దాన్ని అడ్డం పెట్టి క్లెయిమ్ దాఖలు చేసి మరి ఈ రిజిస్టర్లో మరి రిజిస్టర్ చేయించి ఈ డిస్ప్యూట్లో పెట్టి దీన్ని అడ్డగోలుగా భూ కబ్జా చేసే కార్యక్రమాల్లో భాగంగా ఇదంతా కూడా జరుగుతూ ఉంది. దయచేసి నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఉన్నా, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసిందో ఇది చాలా దుర్మార్గమైన యాక్టు, పౌరుల ఆస్తి హక్కుని కంప్లీట్గా మింగేసే యాక్టు. ఇప్పుడు దాకా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ భూ వివాదాల్లో ఐదు వందల యాభై మూడు సివిల్ కోర్టుల అధికారాలు ఉన్నాయి. ఇవాళ సెక్షన్ థర్టీ ఎయిట్ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే తీసుకొచ్చారో దీన్ని అడ్డం పెట్టి ఈ సెక్షన్ థర్టీ ఎయిట్ ద్వారా ఈ ఐదు వందల యాభై మూడు సివిల్ కోర్టుల్లో ఉన్న అధికారాన్ని కూడా తీసేశారు. ఏ సివిల్ కోర్టుకి వెళ్ళి మనం చెప్పుకునేది ఏం లేదు. ఆ టీఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి, ఆయన రిజిస్టర్లో అడ్డగోలుగా రిజిస్టర్ చేసేస్తాడు, దాని మీద అప్పీలేట్ ట్రిబ్యునల్ దగ్గరికి పోవాలి, వాళ్ళ దగ్గర తేలి ఇవన్నీ హైకోర్టులకి వెళ్ళి వెళ్ళే పరిస్థితి కూడా ఏ ఎప్పుడు మరి కో హైకోర్టుకి వెళ్ళే పరిస్థితి కూడా వాళ్ళిద్దరి దయాదాక్షిణ్యాల మీదే ఉంది. కాబట్టి ఎంత అడ్డగోలు యాక్ట్ తీసుకొచ్చారో, ఎంత నల్ల చట్టం తీసుకొచ్చారో, ఎంత అడ్డగోలు యాక్ట్ తీసుకొచ్చారో కూడా ఇవాళ రెవెన్యూ రికార్డుల్లో భూ యజమాని పేరు మార్పు చేయాలంటే వారికి నోటీస్ ఇచ్చే సెక్షన్ కూడా లేదు. అంటే నోటీస్ కూడా ఇవ్వకుండా అడ్డగోలుగా ఈ కార్యక్రమాలని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సివిల్ జడ్జిల అధికారాలని రెవెన్యూ